Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులు సభ్యులు లక్ష్మారెడ్డి అధ్యక్షతన పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. గురువారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అందే సుభాష్ మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు జోలికి వస్తే ఊరుకునేది లేదని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి మాజీ జెడ్పీటీసీ ఆఫీసులో బీఆర్ఎస్ నాయకుల అనుచిత వాక్యాలు చూస్తుంటే ఇక బీఆర్ఎస్ నాయకులు గత పది సంవత్సరాల క్రితము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిరంట, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని చేసిరంట, అదే డబుల్ బెడ్రూములు ఇస్తానని ఇచ్చిరంట. ఏ ఏ గ్రామానికి ఎంత అభివృద్ధి చేసినావు నువ్వు? ఇలా కూతలు కూస్తున్నావు. ఎనిమిది నెలలు గడవక ముందే ఎన్నో నిధులు వచ్చినాయి. పది సంవత్సరాలు గడిచిన లక్ష రూపాయల రుణమాఫీ ఇంతవరకు కాలేమిది. ఆరు నెలలు గడవక ముందే రెండు లక్షల రుణమాఫీ ఇచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు చేసి చూపించిండు. పది సంవత్సరాలు గడిచినా మీ ప్రభుత్వంలో కనీసం డబుల్ బెడ్రూమ్ అనేది కూడా ఎక్కడ కూడా ఇవ్వలే. అదే బండలింగంపల్లి గ్రామంలో ఇరవై ఐదు ఇండ్లు కట్టుకొని పాపం వాళ్ళు విలవిల ఏడుస్తుంటే వాళ్ళని చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎక్కడ మీ ప్రభుత్వం ఏం చేసింది, ఎక్కడిచ్చింది? బీఆర్ఎస్ నాయకులారా తోటాగా ప్లస్ అందె సుభాష్ గారు మీరు మాట్లాడుతున్నారు, మీ మాటలకు అంతే లేదు. మాట్లాడే మాటలు మీకు మీకు అన్నము పెట్టినోనికి మీరు సున్నం పెట్టేటువంటి నాయకునివి నువ్వు. తిరుపతిని ఏమని మాట్లాడుతున్నావు అందె సుభాష్ గారు మీరు? అదే నన్ను మాట్లాడే మాట. నీ లెక్క పొలములో ఒక రెండు బోర్లు వేయించుకొని తిరుపతికి ఒక్క రూపాయి కూడా ఇంతవరకు కూడా ఇవ్వలే. తోటాగా తోటాగా గారు అదే తిరుపతి అన్నతోని పది బోర్లు నువ్వు వేయించినావు, బండలింగంపల్లి కాడ వేయించినావు, ఎల్లారెడ్డిపేటలో వేయించినావు. ఎక్కడ పది దాదాపు పది బోర్లు తిరుపతి అన్న నుంచి వేయించి ఆయన నువ్వు ఇష్టరాజ్యంగా అవురా ఇవురా అనుకుంటా మాట్లాడే నాయకులు ఇదేనా మీ పద్ధతి? ఇదేనా మీ సిద్ధాంతాలు? ఇదేనా మీ బీఆర్ఎస్ నాయకులు? ఇట్లా మాట్లాడితే మీ పార్టీకి పుట్టగతులే ఉండవు. ఖబర్దార్ తోటాగాయ గారు, ఖబర్దార్ అందె సుభాష్ గారు, ఖబర్దార్ నిజంగా చెప్తున్నాం, కొంచెము పద్ధతి అనేది నేర్చుకో, మాట అనేది నేర్చుకో. అన్నం పెట్టినటువంటి నాయకులకు నువ్వు సున్నం పెట్టే ప సున్నం పెట్టేటట్టు చేయకుండా జర మాట్లాడే గౌరవం అనేది, పద్ధతి అనేది నేర్చుకోవాలని ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.